నెల్లూరు నగరంలోని దర్గామిట్ట స్థానిక మినర్వా గ్రాండ్ సమీపంలో సాహిల్ వాచ్ కంపెనీని ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సాహిల్ వాచ్ కంపెనీ అధినేత రఫీ మాట్లాడుతూ తమ వాచ్ కంపెనీలో నేటి తరం మెచ్చేలా వివిధ ఆకర్షణీయమైన వందలాది మోడల్స్ ఉన్నాయన్నారు. రెండు వందల రూపాయల నుంచి యాభై వేల వరకు తమ వద్ద రిస్ట్ వాచీలతో పాటు వాల్ క్లాక్లో అందుబాటులో ఉన్నాయన్నారు. నెల్లూరు నగర ప్రజలు తమ సాహిల్ వాచ్ కంపెనీని సందర్శించి ఆదరించాలని కోరారు. వివిధ కంపెనీలకు సంబంధించిన అత్యాధునిక మోడల్స్ ఆన్లైన్ రేట్లకే వాచీలను అందిస్తున్నామన్నారు. పలువురు బంధుమిత్రులు నూతన ప్రారంభం సందర్భంగా విచ్చేసి సాహిల్ కంపెనీ అధినేతకు అభినందనలు తెలియజేశారు.
ఈ షోరూమ్ మనం పెట్టాము. ఇక్కడ మనం ఫారెన్ బ్రాండెడ్ అన్ని ఈ- ఈ షోరూమ్ దొరుకుతాయి. అన్ని కంపెనీలు ఫాస్ట్ ట్రాక్, టైటాన్, డీజిల్, ఫాసిల్, టామ్, అన్ని బ్రాండెడ్ ఒరిజినల్ వాచెస్ మా దగ్గర ఉంటాయి. అన్ని ఆన్లైన్ ప్రైజెస్ మాత్రమే అమ్ముతాం. ఒక రూపాయి కూడా తేడా ఉండదు. గ్యారంటీ అంటారా, ఇంటర్నేషనల్ గ్యారంటీ. ఎక్కడైనా మా బ్రాండ్ చూపించుకోవచ్చు, ఫుల్ గ్యారంటీతో ఉంటుంది. అది ఇది కాపీ వాచ్ లాగా అమ్మం. ఏమైనా ప్రస్తుతం ఆఫర్ అంటూ ఏం లేదు. ఫర్దర్ నెల్లూరు ప్రజలకు మనకి ఏమైనా ఇది ఆఫర్ కావాలన్నా, ఆఫర్ పెట్టాలనుకుంటే తప్పకుండా ఆఫర్స్ మనం అనౌన్స్ చేస్తాము. మన ఆఫర్ అనేది సామాన్యంగా ఉండదు. కంపెనీ ఆఫర్ ఉంటేనే మన ఆఫర్స్ ఉంటాయి. సొంతంగా ఆఫర్లు పెట్టడం పది పర్సెంట్, ఇరవై పర్సెంట్ ఇవన్నీ డూప్, ఇవన్నీ ఫ్రాడ్. ఇవన్నీ కంపెనీ ఆఫర్ ఉంటేనే ఇవి వర్తిస్తాయి. ఇవన్నీ అమ్ముతున్నారంటే డూప్లికేట్ వాచ్ అమ్ముతున్నారని అర్థం.
స్టార్టింగ్ రేటు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
దగ్గర రెండు వందల రూపాయల వాచ్ కాడి నుంచి యాభై వేల రూపాయల వరకు, రెండు వందల రూపాయల వాచ్ కాడి నుంచి యాభై వేల రూపాయల వరకు. దాంట్లో ఎవరికి తగ్గట్టు వాళ్ళ ఇది. దానికి రెండు వందల రూపాయల వాచ్ కూడా మాకు గ్యారెంటీ ఉంటుంది. రెండు వందల రూపాయల వాచ్ అమ్మినా దానికి గ్యారెంటీ ఉంటుంది. కొంతమంది అంత చాయిస్ కోసం మాకు ఈ బ్రాండ్ కావాలి కాదు అవసరమైన వాళ్ళకు మేము ఆ బ్రాండ్ కూడా తెప్పించిస్తాం. మ్యాక్సిమం మా దగ్గర బ్రాండెడ్ అన్నీ ఉంటాయి. Tommy Hilfiger, Titan, fast track, diesel, Fossil, Casio అన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని కంపెనీస్ ఉన్నాయి. లేదంటూ ఇది ఉంది. ఎవరైనా ఫర్దర్ ఎవరైనా ఆఫర్ ఇది కావాలంటే వాళ్ళకి మాట్లాడుతాము, మనం తెప్పించిస్తాం.
तुम्हारा एक्सपीरियंस बोलो भाई, ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాల నుంచి?
ఆలోచన.